Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇప్పుడు విందాం ప్రధానమంత్రి ధన్ ధాన్య యోజన పథకం, పప్పుధాన్యాల స్వావలంబన మిషన్ పథకం ప్రారంభోత్సవం సందర్భంగా ఆదిలాబాద్లోని కృషి విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంపై రేడియో నివేదిక. సమర్పణ పి అశోక్. ఈరోజు Adilabad కృషి విజ్ఞాన కేంద్రంలో గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ న్యూఢిల్లీలోని national agricultural science complex Pusa నుంచి వర్చువల్ పద్ధతిలో ప్రధానమంత్రి ధన్ ధాన్య యోజన ఇంకా పప్పు దినుసుల స్వావలంబన మిషన్ పథకాలను ప్రారంభించి వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి, పశు సంపద, మత్స్య సంపద మరియు ఆహార పదార్థాలకు విలువ జోడింపు వంటి రంగాలలో పదకొండు వందలకు పైగా ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Adilabad పార్లమెంట్ సభ్యులు గోడాం నాగేష్, Adilabad నియోజకవర్గ శాసనసభ్యులు పాయల్ శంకర్ విచ్చేశారు. ఈ కార్యక్రమంలో Adilabad కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ ఎన్ రామగోపాల వర్మ, జిల్లా వ్యవసాయాధికారి శ్రీధర్ స్వామి, జిల్లా ఉద్యాన పట్టు పరిశ్రమ శాఖ అధికారి నర్సయ్య, జిల్లా వ్యవసాయ మార్కెటింగ్ శాఖ అధికారి గజానన్, Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు doctor G Shivacharan, doctor M రఘువీర్, doctor G Suresh, doctor G Praveen Kumar, రైతు నాయకులు గోవర్ధన్ యాదవ్, కేమ లక్ష్మణ్, ఇంకా వ్యవసాయ అధికారులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు, వివిధ గ్రామాలకు చెందిన రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా Adilabad కృషి విజ్ఞాన కేంద్రంలో భారీ తెరను ఏర్పాటు చేసి ప్రధానమంత్రి ఈ పథకాలను ప్రారంభించిన తర్వాత రైతులను ఉద్దేశించి చేసిన ప్రసంగాన్ని రైతులకు వినిపించారు. ఈ పథకాల ఉద్దేశాన్ని వివరిస్తున్నారు Adilabad కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ ఎన్ రామగోపాల వర్మ.
ఈరోజు మనకు ప్రధానమంత్రి కృషి ధన్ ధాన్ యోజన అనే విషయం గురించి గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సుమారు నలభై రెండు వేల కోట్ల వర్త్ ప్రాజెక్ట్స్ని జాతికి అంకితం చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా తీసుకుంటే రైతులకి స్వయం సమృద్ధి సాధించే విధంగా ఏదైతే జిల్లాల్లో ఉత్పాదకత తగ్గుతూ ఉందో ఆ ఉత్పాదకత తగ్గే ప్రాంతాల్లో ఉత్పాదకను పెంచడము, ఖర్చు తగ్గించడము, అలాగే ఎక్కడైతే అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తక్కువగా ఉందో అక్కడ గోడౌన్ల నిర్మాణము, మార్కెటింగ్ సదుపాయాలు పెంపొందించడము, మత్స్య సంపద పశు సంపదని పెంచే విధంగా చర్యలు చేపట్టడము, ముఖ్యంగా రైతులకి స్వావలంబనకు అలాగే డ్రోన్ల ద్వారా అనేక విధాలైనటువంటి ఉపాధి అవకాశాలు కల్పించడము, దాదాపు పదకొండు వందల ప్రాజెక్టులని మనకు జాతికి అంకితం చేస్తూ సుమారు నలభై రెండు వేల కోట్ల పైచిలకు సంబంధించినటువంటి ఆదాయం రైతులకు చేకూరే విధంగా ప్రణాళికలు రూపొందించి ఈరోజు జాతికి అంకితం చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకు కృషి విజ్ఞాన కేంద్రం Adilabad తరపున ఈ కార్యక్రమంలో మనకి ముఖ్య అతిథిగా గౌరవనీయ పార్లమెంట్ సభ్యులు గేడం నగేష్ గారు, అలాగే గౌరవ శాసనసభ్యులు శ్రీ పాయల్ శంకర్ గారు, డిపార్ట్మెంట్ సంబంధించి horticulture department, agriculture department, marketing department సంబంధించిన వారు, అనేక మంది శాస్త్రవేత్తలు విజ్ఞాన కేంద్రం నుంచి, ఇతర పరిశోధనా కేంద్రాల నుంచి పాల్గొన్నారు. అలాగే రైతులు, మహిళలు, అనేక మంది వ్యవసాయ అధికారులు ఈ కార్యక్రమంలో సుమారుగా రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది ప్రత్యక్షంగాను, పరోక్షంగా లింక్ ద్వారా సుమారు నూట యాభై మంది కూడా రైతాంగము వివిధ ప్రాంతాల్లో మన దత్తత గ్రామాల్లో కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతుల యొక్క ఆదాయాన్ని పెంచి, అలాగే ఇందాక మనకు ప్రధానమంత్రి గారు చెప్పింది ఏంటంటే పప్పు దినుసుల యొక్క ప్రాధాన్యం పెరుగుతూ ఉంది కాబట్టి మనం ముఖ్యంగా దిగుమతి చేసుకున్న పప్పు ధాన్యాలని తగ్గించుకొని ఎగుమతి దిశగా రావడము, స్వయం సమృద్ధి పప్పు ధాన్యాల ఉత్పత్తిలో సాధించడము, ఉత్పాదకత పెంచుకోవడం అనే అంశాల మీద ముఖ్యంగా ఈ యొక్క సమావేశం నిర్వహించి రైతులందరినీ కూడా ఉత్తేజపరచడం జరిగింది. తద్వారా రాబోయే రోజుల్లో మనకి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వివిధ పంటల ఉత్పత్తులు పెంచుకోవడము, ప్రత్యామ్నాయ పంటలపై దృష్టి సారించి వాటి వినియోగాన్ని పెంచడము, అలాగే యంత్ర పనిముట్లు, కొత్త కొత్త యంత్ర పనిముట్లు మా రైతులకు అందుబాటులో తేవడం ద్వారా ఈ వ్యవసాయాన్ని మరింత అభివృద్ధి పదంలో తీసుకెళ్లి రైతులు, గిరిజనుల యొక్క శ్రేయస్సు కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాటుపడుతున్నాయి. కాబట్టి ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి అతిథులకు, రైతు సోదరులకు, పత్రికా పాత్రికేయులకు, ముఖ్యంగా ఆల్ ఇండియా రేడియో వారు కూడా వచ్చి రికార్డు చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
Adilabad నియోజకవర్గ శాసనసభ్యులు పాయల్ శంకర్ మాట్లాడుతూ ఈ పథకాల ద్వారా రైతుల ఉత్పాదక శక్తి పెరుగుతుందన్నారు.
ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిఎం ధనధాన్య యోజన అనే ఒక కార్యక్రమాన్ని ఈ వర్చువల్ ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క రైతుల కొరకు ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభించడం, ఈ యొక్క కార్యక్రమంలో గౌరవ పార్లమెంట్ సభ్యులు పెద్దలు గోడం నగేష్ గారు, మిగతా అధికారులంతా కూడా, ఈ జిల్లాకు సంబంధించినటువంటి రైతులంతా కూడా ఈ యొక్క వర్చువల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని అనేక విధాలుగా రైతులకు ఉన్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోవాలని, ప్రత్యేకంగా దేశంలో వంద జిల్లాల్ని ఎంపిక చేసుకొని ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి రైతుల సమస్యల్ని ప్రత్యేకంగా పరిష్కరించాలని, దాని కొరకు దాదాపు నలభై రెండు నలభై మూడు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ద్వారా నేరుగా ఖర్చు పెట్టి రైతుల ఉత్పాదన సామర్థ్యం పెంచడమే కాకుండా రైతులు అంతర్జాతీయ స్థాయిలో తమ పండించినటువంటి పంటలను ఎక్స్పోర్ట్ చేసుకునే విధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఈ యొక్క స్కీమ్లో ఇవ్వబడడం, ప్రత్యేకంగా అధునాతన వ్యవసాయంలో ఆధునిక పద్ధతుల్ని రైతులు ఉపయోగిస్తూ ఈరోజు యాంత్రీకరణ చాలా ముఖ్యమైనటువంటి పాత్ర వ్యవసాయ రంగంలో పోషిస్తున్నది కాబట్టి అది డ్రోన్ల స్ప్రే విషయంలో కావచ్చు, అదేవిధంగా మిగతా డ్రిప్ కావచ్చు, స్ప్రింక్లర్లు కావచ్చు, అనేకమైనటువంటి సబ్సిడీలు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇస్తూ గ్రామీణ ప్రాంతంలో గోడౌన్ల నిర్మాణం చేసుకోవాలని, అదేవిధంగా మిగతా మౌలిక సదుపాయాల కొరకు కూడా కేంద్ర ప్రభుత్వం నేరుగా వ్యవసాయం కొరకు ఇంత పెద్ద మొత్తంలో ఖర్చు చేయడం, దేశ ప్రధానమంత్రిగా మూడవసారి నరేంద్ర మోడీ గారు అయిన తర్వాత ప్రతిసారి ఒక్కొక్క విషయం మీద ప్రత్యేకమైన దృష్టి సారించి ఈ సందర్భంగా పేరు పేరున రైతులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రత్యేక ఈ యొక్క గొప్ప సాయాన్ని అందరం కూడా అందరు రైతులు కూడా ఉపయోగించుకోవాలని రైతులందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తాం.
Adilabad పార్లమెంట్ సభ్యులు గొడాం నాగేష్ మాట్లాడుతూ రైతులు స్వయం సమృద్ధి సాధించుటకు ఈ పథకాలు తోడ్పడతాయన్నారు.
ఈరోజు మన ప్రియతమ భారత ప్రధాని గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారు వర్చువల్గా ప్రధానమంత్రి ధనధాన్య యోజన కింద ఈ దేశంలో ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ కావచ్చు, లేకపోతే ఉత్పాదక తక్కువ ఉన్నటువంటి జిల్లాల్ని ఎంపిక చేసుకొని ఆ జిల్లాలలో ఉత్పాదకతని పెంచడం కోసం ఈరోజు నలభై రెండు వేల కోట్ల నిధులతోటి ఆ కార్యక్రమాన్ని వర్చువల్గా ప్రారంభించడం. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు పాయల్ శంకర్ గారు, రామ్ గారు, అధికారులందరికీ, రైతులందరికీ నమస్కారం. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ప్రధాని గారి యొక్క ఆశయం ఒకటే, రైతు సస్టైనబుల్గా ఉండాలి, స్వయం సమృద్ధి సాధించాలని చెప్పేసి లక్ష్యంతో ప్రధానమంత్రి గారు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భంలో ప్రధానంగా ఎంపిక చేసినటువంటి జిల్లాలే కాకుండా రాష్ట్రంలో మిగతా జిల్లాల్లో కూడా ఈరోజు సాంకేతికతని ఉపయోగించుకొని వ్యవసాయదారుల యొక్క ఉత్పాదకతను పెంచడం కోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం అటు వ్యవసాయ రంగం కావచ్చు, డైరీ రంగం కావచ్చు, ఫిషరీ కావచ్చు, ఆ విధంగా చేస్తున్నటువంటి సందర్భంలో మరి రైతులకి ఆర్థికంగా పరిపుష్టి చేసుకోవడం కోసం సహాయ సహకారాల వారికి సాంకేతికంగా కావచ్చు, లేకపోతే ఆర్థికంగా ప్రోత్సహించడం కావచ్చు. ఇప్పుడు ప్రధానమంత్రి గారు మాట్లాడుతూ ఒకటే మాట అన్నారు, బీన్స్ సే బాజార్ తక్, అంటే విత్తనం నుంచి బాజారుకు వెళ్ళేంత వరకు కూడా కేంద్ర ప్రభుత్వం రైతులకు సహాయ సహకారాలు అందించడానికి సంసిద్ధతను వ్యక్తం చేయడం కాకుండా వారికి ప్రోత్సహించే కార్యక్రమాలు ఈరోజు చేయడం. అనేకమైనటువంటి దేశాల నుంచి మనం ఇప్పటికి కూడా ఇంకా ఆహార ఉత్పత్తుల్ని దిగుబడి చేస్తూ ఉన్నాం. ఆ దిగుబడిని కాకుండా మనము ఎగుమతి చేసే స్థాయికి భారత వ్యవసాయ రంగంలో మన వ్యవసాయదారులు ముందుకెళ్ళాలని చెప్పేసి వారి యొక్క ప్రయత్నం. ఎందుకంటే మన దేశంలో శాస్త్రజ్ఞులు కూడా చాలా విషయాల్ని కనుగొనడమే కాకుండా నాణ్యమైనటువంటి వంగడాలను కనుగొనడమే కాకుండా దిగుబడి విషయంలో కూడా ఎక్కువగా దిగుబడి వచ్చే విషయాల్ని కూడా సాంకేతికతని వాళ్ళ శాస్త్రజ్ఞులను చేసుకున్నటువంటి సందర్భంలో, ఎందుకంటే ఒక మిషన్ పెట్టుకొని ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు సమయం స్వయం సమృద్ధి కావాలి అనేది ఏకైక లక్ష్యంతో ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఆ వంద జిల్లాలే కాకుండా దేశంలో ఉన్నటువంటి రైతాంగానికి కావలసినటువంటి ఇతర సహాయ సహకారాలు, పనిముట్లు అందించే కార్యక్రమంలో ఈరోజు నిజంగా భారత, ఎందుకంటే వ్యవసాయ రంగంలో మరి ప్రపంచంలో ముందు అడుగు వేయడంలో భాగంగానే పాల ఉత్పత్తిలో ప్రపంచంలోనే అగ్రగామిగా ఉన్నటువంటి దేశం, వివిధ పంటల ఉత్పత్తిలో కూడా ఆ విధంగా సాగించడానికి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న కొంతమంది రైతుల అభిప్రాయాలు.
మల్లెపల్లి వెంకటేష్ నా పేరు, గ్రామం లచ్చాంపూర్. ఈ కార్యక్రమం మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఈ పత్తి పంట లేక వేరే పంటలు వేస్తే చాలా బాగుంటుంది అని చెప్పడం జరిగింది. చాలా మాకు ఈ ప్రోగ్రాం ద్వారా కొన్ని విషయాలు తెలియజేయడం జరిగింది. చాలా మంచిగా అనిపించింది.
నా పేరు కంది ప్రవీణ్, మా లచ్చంపూర్ గ్రామము. ఇక్కడ కేవీకేకు మీటింగ్కు రావడం జరిగింది. ఈ మేము వచ్చినందుకు మాకు బాగా బెనిఫిట్స్ పొందినట్టు అనిపిస్తున్నది. ఎందుకంటే ప్రతి ఒక్క విషయాన్ని శాస్త్రవేత్తలు కానీ, ఇక్కడ ఉన్న సిబ్బంది కానీ ప్రతి ఒక్క విషయాన్ని మంచిగా ఎట్లా వేసుకోవాలా పంట, ఎటువంటి పంటలు వేసుకోవాలా, ఇప్పుడు పత్తి కాకుండా వేరే పంటలు, అంతర పంటలు కానీ అటువంటి వేసుకుంటే ఇంకా బెనిఫిట్స్ ఉంటాయి అన్నట్టు సార్ వాళ్ళు చెప్పడం జరిగింది. అందుకోసం మాకు సంతోషంగా ఉన్నది.
నా పేరు శ్రీనివాస్, మేము పల్సికి విలేజ్ నుంచి వచ్చినాం, మండలం తలమడుగు.
చెప్పండి, ఈడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఎట్లా అనిపిస్తున్నది?
మంచిగా అనిపించింది. ఇంతకుముందు కూడా మేము వచ్చినాం, ఇదే ఫస్ట్ టైం కాదు. ఇంతకుముందు కూడా ఇక్కడ మీటింగ్ పెడితే దాని గురించి వ్యవసాయానికి సంబంధించి ఇట్లా ఇప్పుడు పత్తికి సంబంధించి ఏ టైంలో విత్తుకోవాలి, ఎలా విత్తుకోవాలి, దాని గురించి చెప్పడం వల్ల.
ఈరోజు
ఈరోజు అంటే ఇప్పుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒక పథకం రిలీజ్ చేయడం వల్ల దాని గురించి పూర్తి అవగాహన కల్పించడం జరిగింది.
పూర్తి అవగాహన కల్పించారు.
మంచిగా ఉంది.
ఈ సందర్భంగా కృషి విజ్ఞాన కేంద్రం ఆవరణలో ఏర్పాటు చేసిన స్టాళ్లు రైతులను ఆకట్టుకున్నాయి. డ్రోన్ ద్వారా పురుగుమందు పిచికారీ చేసే పద్ధతిని రైతులకు ప్రదర్శించారు. భోజనం తర్వాత డాక్టర్ జి శివచరణ్ గారి వందన సమర్పణతో ఈ కార్యక్రమం ముగిసింది. ఇప్పటిదాకా ప్రధానమంత్రి ధన్ ధాన్య యోజన పథకం, పప్పు ధాన్యాల స్వావలంబన మిషన్ పథకం ప్రారంభోత్సవం సందర్భంగా ఆదిలాబాద్లోని కృషి విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంపై రేడియో నివేదికిన్నరు. సమర్పణ పి అశోక్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.